Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను hooponopono సర్టిఫికేట్ హీలర్ని. సో ఈ రోజు వీడియోలో కృతజ్ఞతా భావం ఎందుకు అంత ఇంపార్టెంట్, గ్రాటిట్యూడ్ చెప్పడం వల్ల మన లైఫ్ ఎంత అద్భుతంగా మారుతుంది, అండ్ అలాగే మన లైఫ్ పాజిటివ్గా మారాలంటే ఏం చేయాలి, అండ్ అలాగే మన డైలీ యూజ్ మన డైలీ లైఫ్లో చేసే పనుల్లో ఈ ఒక్కటి యాడ్ చేయడం వల్ల అద్భుతాలు చూస్తారు. సో సో కృతజ్ఞతా భావం ఏంటి అంటే, మనం ఇప్పుడున్న జన్మ అంటే మనం ఇప్పుడు అనుభవిస్తున్నవన్నిటి మీద కూడా మనం కృతజ్ఞతా భావంతో ఉండాలి. Thanks, ఏం పని చేసినా మనం దానికి thanks చెప్పాలి. ఓకే, పంచభూతాలకి కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఎందుకంటే మన శరీరం మొత్తం కూడా ఈ పంచభూతాలతోనే వర్క్ అవుతుంది. సో అలాంటి పంచభూతాలకి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞతా భావంతో ఉండాలి. అండ్ అలాగే ఇప్పుడు మనం లేని వాటి కోసం, నాకు ఇది కావాలి, నాకు అది సాధించాలి అనే దానికోసం మనం ఎక్కువ టెన్షన్ తీసుకుంటూ, ఆలోచిస్తూ, పరిగెడుతూ మనకు అది రావట రావడం లేదని డిప్రెషన్లో ఉంటాం. కానీ ఉన్న దాని గురించి అసలు పట్టించుకోం. సో లేని దాని గురించి ఆలోచిస్తూ మన దగ్గర ఏముంది, సో మనం ఏం అనుభవిస్తున్నాం, మనకున్న ఫెసిలిటీస్ ఏంటి, వీటన్నిటి మీద ఎప్పుడైతే కృతజ్ఞతా భావంతో ఉంటామో అవి ఇంకా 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 మన దగ్గరికి అట్రాక్ట్ అవుతాయి. ఓకే, అండ్ అలాగే అవే మనల్ని ఫ్యూచర్లో రక్షిస్తాయి. సో మనం వేటి అన్నిటి మీద మనం చేసే ప్రతి పని, ఉదయం లేచిన వెంటనే, మార్నింగ్ లేచిన వెంటనే మీరు ఒక పాజిటివ్ ఆలోచనతో లేగాలి. సో పాజిటివ్ ఆలోచన అంటే ఈ రోజంతా నేను చాలా హ్యాపీగా ఉన్నాను, యూనివర్స్కి thanks చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you, thank you universe. ఈ రోజంతా నాకు చాలా బాగా ఉంది, నేను చాలా హెల్తీగా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, అందరూ నాతో చాలా ప్రేమగా ఉంటున్నారు, మా రిలేషన్షిప్ చాలా బాగుంది. సో మనం ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఒక పాజిటివ్ థాట్తో మొదలు పెడతామో ఆ రోజంతా కూడా మనకి చాలా పాజిటివ్గా ఉంటుంది. ఆ రోజంతా కావాలంటే అబ్జర్వ్ చేసి చూడండి, ఆ రోజంతా మీరు హ్యాపీ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తారు. అంటే మనం ఎంత హ్యాపీగా, ఎంత ఎనర్జెటిక్గా లెగుస్తామో, స్టార్ట్ చేస్తామో ఆ డేని, అంతే ఎనర్జెటిక్గా, అంతే హ్యాపీగా ఆ డే అనేది ఉంటుంది. సో మనం పడుకొని లేచిన వెంటనే ఏదో పని కోసమో, లేదో ఈ రోజు చేయాల్సిన పని కోసమో, లేదా ఆల్రెడీ జరిగిపోయిన పాస్ట్ కోసమో, అయ్యో ఇలా అయిపోయింది అంటే నెగిటివ్గా అయిపోయిన దాని గురించి ఆలోచిస్తూ పడుకొని లేగడం, లేదా మన బాడీ పెయిన్స్ కోసమో, లేదా ఈరోజు మన ఇంట్లో ఏదైనా పని ఉందనో, పూజ ఉందనో, బేగా లెగాలి, ఆ పని చేసుకోవాలి, ఇలా ఇలా ఆలోచిస్తూ ఇవన్నీ మైండ్లో పెట్టుకొని అయితే లెగ లెగడమే ప్రశాంతంగా ఏమీ ఆలోచించకుండా ఈ యూనివర్స్కి thanks చెప్పండి. కృతజ్ఞతా భావాన్ని చూపించండి. మీరు తినే తిండి, పీల్చే గాలి, నడిచే నేల, ఆకాశం అన్నిటికీ కృతజ్ఞత భావంతో ఉండాలి. మీ దగ్గరున్న డబ్బు పట్ల కూడా మీరు కృతజ్ఞతా భావంతో ఉండాలి. సో లే నా దగ్గర డబ్బులు లేవు, రావడం లేదు, నేను ఎంత చేసినా నా దగ్గర ఖర్చు అయిపోతుంది, ఇలాంటి ఆలోచనలు అస్సలు పెట్టుకోవద్దు. సో మనం ఉన్న డబ్బు పట్ల అది ఒకటైనా రెండైనా ట్వంటీ రూపీస్ అయినా ఎంత ఉన్నా అంతే, దాని మీద కృతజ్ఞత భావంతో ఉండాలి. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలి. లేని దానికోసం మనం టెన్షన్ పడకుండా, లేని దానికోసం మనం పరిగెట్టకుండా, మనం ఉన్న దాంట్లోనే మనం సంతోషంగా ఉంటూ వాటి పట్ల కృతజ్ఞతా భావంతో ఉన్నప్పుడు అవి ఇంకా ఇంకా మన దగ్గరికి అట్రాక్ట్ అవుతాయి. సో ఎప్పుడూ కూడా మీరు ఎర్లీ మార్నింగ్ ఒక పాజిటివ్ థాట్తో స్టార్ట్ చేయండి ఒక ఆ డేని. సో లెగిచిన వెంటనే ఒక చిరునవ్వు, స్మైలీ ఫేస్తో లెగిస్తూ thank you, ఈ జీవితాన్ని నాకు ఇచ్చినందుకు, ఇంత సంతోషమైన జీవితాన్ని నాకు ఇచ్చినందుకు యూనివర్స్కి thanks అని చెప్తూ హ్యాపీగా, అందరూ మీతో హ్యాపీగా ఉన్నట్టుగా, మీరు ఏ లైఫ్నైతే మీరు కోరుకుంటున్నారో ఆ లైఫ్ మీకు ఉన్నట్టుగా హ్యాపీగా. సో ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మన సబ్ కాన్షియస్ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. సో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎర్లీ మార్నింగ్ మీరు లెగుస్తూ లెగుస్తూ ఒకవేళ ఏదైనా తన్నుకున్నా ఆ రోజంతా ఏదో ఒక దెబ్బలు తగులుతూనే ఉంటాయి. సో చాలామంది అబ్జర్వ్ చేసే ఉంటారు. సో మన సబ్ కాన్షియస్ మైండ్, మనలో ఉండే సోల్ అనేది మనం ఎప్పుడైతే స్లీపింగ్ మోడ్లోకి వెళ్తామో, మన ఆలోచనలు ఎక్కడి వరకు వెళ్తాయో మన సోల్ అక్కడి వరకు ట్రావెల్ చేస్తూ ఉంటుంది. సో మనం ఎప్పుడైతే పడుకొని మన ఐస్ ఇలా ఓపెన్ చేస్తామో అది మనలో ఎంటర్ అయ్యి మన సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. సో ఆ టైంలో మీరు ఏదైతే ఆలోచిస్తారో అది ఆ డే అంతా వర్క్ అవుతుంది, మీ లైఫ్ అంతా కూడా అలాగే ఉంటుంది. సో సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళినప్పుడు యూనివర్స్కి తొందరగా కనెక్ట్ అవుతుంది. సో కాబట్టి మీరు ఎర్లీ మార్నింగ్ ఏం చేస్తారంటే గ్రాటిట్యూడ్, మీ కన్నా తల్లిదండ్రులకు గ్రాటిట్యూడ్ చెప్పండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఈ భూమి మీద ఎలా బ్రతుకుతున్నారు అంటే దానికి కారణం మీ తల్లిదండ్రులు. సో ఫస్ట్ లేవగానే మీ తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పండి. మీ లైఫ్ ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలా ఉంది ఉన్నందుకు యూనివర్స్కి thanks చెప్పండి. సో మీరు తాగే వాటర్కి thanks చెప్పండి, పీల్చే గాలికి thanks చెప్పండి, మీరు వండుకునే ఫుడ్ ఫుడ్ ఆ ఫుడ్ మీ దగ్గరకు వచ్చినందుకు, అది తినేలా మనం మనం తినగలుగుతున్నందుకు thanks. మనం కట్టుకునే బట్టలకి, మన దగ్గరున్న వస్తువులకి, కుర్చీకి, సోఫాకి, బెడ్కి, అన్నిటికీ అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం కంఫర్టబుల్గా ఉంటున్నాం. టీవీకి, ప్రతి వస్తువుకి మీరు కృతజ్ఞతా భావంతో ఉండాలి.
ఓకే. అండ్ అలాగే మీరు ఒక మనిషి పట్ల కూడా అంటే ఆ రోజంతా మీరు అబ్జర్వ్ చేయండి. ఒక రోజంతా మీరు thanks చెప్పే సిచ్యువేషన్స్ ఏంటేంటి వచ్చాయనేది మళ్ళీ పడుకునే ముందు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఈరోజు నాకు ఒక వ్యక్తి హెల్ప్ చేశారు, లేదు మొత్తం అన్నిటికీ thanks చెప్పుకోండి. చిన్న చిన్న విషయాలు ఫ్యామిలీలో మీ హస్బెండో, మీ అత్తయ్యో, మీ మావయ్యో, మీ పిల్లలో ఏదో ఒక చిన్న హెల్ప్ చేసినా సరే పడుకునే ముందు ఒకసారి ఎవరు ఎవరికి మీరు కృతజ్ఞత చెప్పుకోవాలి అనేది ఒకసారి ఆలోచించి అవన్నీ మనసులో పెట్టుకొని హ్యాపీగా ని పడుకోండి. అంతేగాని మనం పడుకునే ముందు కూడా మనం అవ్వాల్సింది అవ్వట్లేదు, మనం ఏం చేయాలి, ఎందుకు అవ్వట్లేదు, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నా లైఫే ఎందుకు ఇలా ఉంటుంది, ఇలాంటివన్నీ మైండ్లోంచి తీసేయండి. సో ఎప్పుడైతే ఈ మైండ్ సెట్లో ఆలోచిస్తారో అది బయట రియాలిటీలో కూడా అలాగే ఉంటుంది. మనకి జాబ్ రావట్లేదనో, హౌస్ లేదనో, సో ఈ విధంగా ఆలోచిస్తూ మైండ్లో టెన్షన్స్ పెట్టుకుంటూ మీరు ఎప్పుడైతే పడుకుంటారో సో మీ సబ్ కాన్షియస్ మైండ్ కూడా అదే విధంగా వర్క్ అయ్యి ఇంకా ఇంకా బ్యాడ్ సిచ్యువేషన్స్ని మీ దగ్గరికి తెస్తుంది. సో కాబట్టి పడుకునే ముందు మీరు గ్రాటిట్యూడ్ లేదంటే ఒక బుక్ పెట్టుకోండి. ఒక బుక్ పెట్టుకొని ఏ రోజు మీరు ఎవరైనా హెల్ప్ చేశారా అబ్జర్వ్ చేయండి. మార్నింగ్ లేచిన వెంటనే గ్రాటిట్యూడ్ చెప్పండి. మీ కన్న తల్లిదండ్రులకి ప్రతి వస్తువుకి గ్రాటిట్యూడ్ చెప్పండి. అండ్ అలాగే మీ ఫ్యామిలీ ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలా ఉన్నందుకు గ్రాటిట్యూడ్ ఉంది ఉంది కాబట్టి thanks చెప్తున్నాం యూనివర్స్కి. సో మీకు జాబ్ వచ్చింది కాబట్టి యూనివర్స్కి thanks జరిగినట్టుగా మీరు ఎప్పుడైతే గ్రాటిట్యూడ్ చెప్పి చూడండి, సో ఆ రోజంతా మీకు కన్ఫామ్గా thanks చెప్పుకునే సిచ్యువేషన్స్ ఇంకా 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 మీ లైఫ్లోకి వస్తూ ఉంటాయి. సో ఒక బుక్ పెట్టుకోండి, నైట్ పడుకునే ముందు ఈ రోజంతా ఏం జరిగింది, నేను ఎవరెవరికి గ్రాటిట్యూడ్ చెప్పాలి అనేది రాసుకొని చూడండి. సో ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనలో ఉన్న నెగిటివిటీ తగ్గిపోయి పాజిటివ్ అనేది పెరుగుతుంది. సో మనకి ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఏదైనా పని చేసినప్పుడు మనం చెయ్యలేమనో, ఒక వ్యక్తి మీద ఒక నెగిటివ్ ఉన్నప్పుడు మనం పాజిటివ్గా ఆలోచించలేకపోతాం. సో అది మన మైండ్కి అలవాటైపోతుంది. సో ఫస్ట్ ఒక ఇంప్రెషన్, ఒక పర్సన్ మీద ఒక ఇంప్రెషన్ ఉన్నప్పుడు అది ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అయితే ఆ పర్సన్ ఒకవేళ మేబీ మనకు మంచి చేసినా సరే అది మనం జీర్ణించుకునే స్టేజ్లోకి వెళ్ళిపోతాం. సో ఏదైనా ఒక వ్యక్తి మీద మీకు నెగిటివ్ ఉన్నా సరే, ఆ ఫ్యామిలీలో ఏదైనా ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, సో ఈ గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం వల్ల లైఫ్ అనేది అద్భుతంగా చేంజ్ అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి వచ్చి పని చేసే వాళ్ళకు కూడా గ్రాటిట్యూడ్ చెప్పాలి. సో ఒకప్పుడు మనకి ఇన్ని ఫెసిలిటీస్ లేవు, water tank, current, electricity, T V ఇవేమీ లేవు. కానీ ఇప్పుడు మనం ఇవన్నీ అనుభవిస్తున్నాం సుఖంగా. ఎందుకు? సో మనం ఇక్కడ హ్యాపీగా సుఖంగా కూర్చున్నాము ఉన్నాము అంటే అవతల వ్యక్తి కూడా మనకి పని చేస్తేనే మనం ఇక్కడ కూర్చొని హ్యాపీగా అన్నీ అనుభవిస్తున్నాం. సో వాళ్ళకు కూడా గ్రాటిట్యూడ్ చెప్పాలి. ఎవ్వరు తక్కువ కాదు, ఎవరి లైఫ్లో వాళ్ళు చాలా గ్రేట్. కాబట్టి ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు గ్రేట్. సో అందరికీ కృతజ్ఞత భావంతో ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల మీ లైఫ్ అద్భుతంగా చేంజ్ అవుతుంది. ఓకే, సో మీరు ఎప్పుడు డే స్టార్ట్ చేసినప్పుడు ఒక పాజిటివ్ ఆలోచనతో, ఒక చిన్న స్మైల్తో డేని స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి చూడండి, తప్పకుండా మీ డే అంతా చాలా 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 హ్యాపీగా ఉంటారు. సో ఇది మీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకొని చూడండి. మనం ఎలా అయితే డైలీ రొటేషన్స్, మార్నింగ్ లేచిన వెంటనే స్నానం, బ్రష్, ఇవన్నీ మనకు ఒక రొటీన్. సో ఇది కూడా మీకు మార్నింగ్ లేచిన వెంటనే ఒక రొటీన్లా అయిపోవాలి. సో మార్నింగ్ లేచిన వెంటనే గ్రాటిట్యూడ్ చెప్పాలి. ప్రతి దానికి గ్రాటిట్యూడ్ ఉండాలి. గౌరవం పెరుగుతుంది. ఏ వస్తువు అయితే మనం గ్రాటిట్యూడ్ చూపిస్తామో దాని మీద ప్రేమ పెరుగుతుంది. సో ఆ ప్రేమ ఏమవుతుందంటే ఆ ఎమోషన్ యొక్క ఫ్రీక్వెన్సీ ఆ వస్తువు అబ్జర్వ్ చేసుకొని అది ఇంకా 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 మన దగ్గర రావడానికి ఇష్టపడుతుంది. ఏదైనా ఒక పర్సన్ కూడా అంతే కదా, మనం ప్రేమగా ఉంటే మన దగ్గరికి ఎక్కువ మంది వస్తారు. అదే మనం ఎవరితో మాట్లాడకుండా ఒక నెగిటివ్గా ఉంటే మన దగ్గరికి రావడానికి కూడా చాలా చిరాకు పడతారు ఎవరైనా. సో ప్రేమగా ఉంటే ఎక్కువ మంది వస్తారు. అదే డబ్బు పట్ల కానీ, మీ ఇంటి పట్ల కానీ, మీ తినే తిండి పట్ల కానీ, అన్నిటి వస్తువులు అన్ని వస్తువుల మీద, మీ జీవితం మీద, అన్నిటి మీద మీరు గ్రాటిట్యూడ్ చూపించినప్పుడు మీ లైఫ్ ఇంకా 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 బాగుంటుంది. సో ఆ వస్తువులు ఇంకా ఇంకా మీ దగ్గరికి వస్తూ ఉంటే ఇంకా గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావం చెప్పుకునే సిచ్యువేషన్స్ మీకు వస్తాయి. అర్థమవుతుంది కదా? సో అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ గ్రాటిట్యూడ్ చెప్పాలి. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you.